Welcome back to prime time debate. So ఒక తెలంగాణలో ఫ్లెక్సీల రాజకీయం మొదలైంది, వార్ నడుస్తోంది congress party వర్సెస్ బీఆర్ఎస్ పార్టీగా. ఇక ఈ అంశం ఇట్లా ఉంటే త్వరలో brs party బీజేపీలో విలీనం కాబోతోంది అంటూ ఇంకొక కొత్త చర్చ తెర మీదకి వస్తోంది. ఓవైపు రైతు రుణమాఫీ చేయలేకనే ప్రతిపక్షాలని పక్కదారి పట్టించడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అంటూ ఇంకొకసారి అటు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి అంశం కనిపిస్తోంది. రవికిరణ్ గారు, శంకరాల రవికుమార్ గారు, భారతీయ జనతా పార్టీ రవికుమార్ గారు, సో రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరిగింది అన్నది ప్రభుత్వం చెప్తోంది ఘంటాపదంగా, జరగలేదు అంటూ ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి అంశం.
శ్రీకాంత్ గారు నమస్తే. నమస్తే.
సో ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు? భారతీయ జనతా పార్టీ ఏం చెప్పుద్ది?
ముందుగా మీకు ప్రేక్షకులకు నమస్తే. నేను నా జీవితంలో నాకు 40 పైగా ఏళ్ళు ఇప్పుడు నా జీవితంలో ఇన్ని అబద్ధాలు చెప్పేటువంటి ప్రభుత్వము, ఇన్ని అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి, ఇంత దారుణంగా మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కంటే కూడా ఘోరంగా మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు నా జీవితంలో నేను చూడలే. రైతు రుణమాఫీ చేసి అంతకుముందు పెద్ద ఆయన ఉండే వైఎస్ రాజశేఖర రెడ్డి అంత పేరు తెచ్చుకుందాం అనుకున్నాడేమో కానీ అంత హుందాతనం లేదు, అంత ఏమంటారు, అంత చురుకుదనం లేదు. రెండోది అసలు అంత చిత్తశుద్ధి లేదు. ఇంత దారుణంగా మాట్లాడే ముఖ్యమంత్రిని నేను కాదు, నాకు తెలిసి ఈ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎవరు చూసుంటారు. అంత దారుణం. రైతులను నిట్ట నిలువున మోసం చేయడము, రైతులను ముంచడము, రైతులకు ఆశ చూపించి నేను అదే చేతిలో చాక్లెట్ పెట్టి సంఖలో నుంచి బ్యాగు లాక్కెళ్ళినట్టు.
అంటే మీ ఇప్పుడు ఇందాక శేషు సార్ ఒక వర్షన్, రవికుమార్ గారు శేషు సార్ ఒక వర్షన్ వినిపించారు. రాజకీయాలు పక్కన పెడితే హర్షించదగ్గ విషయమే, బట్ ఇంకొక 10 లక్షల నుంచి 14 లక్షల వరకు రైతులకు న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది, రుణమాఫీ జరగాలి, దాన్ని టెక్నికల్గా క్లియర్ చేస్తే బాగుంటుందేమో అన్నది ఆయన వర్షన్.
నేనేమంటున్నా అంటే
సో దీన్ని ఏకీభవిస్తారా?
దీన్నే నేనేమంటున్నా, మీరు ఎంతైతే చేయగలుగుతారో అంతే చెప్పుకునింటే బాగుండేది. మీకు అప్పుడు 8 సీట్లు వచ్చాయా, 4 సీట్లు వచ్చాయా తెలియదు. మీరు ఎంతైతే ఎన్ని రోజులు అయితే చేయగలుగుతారో అన్ని రోజుల్లోనే చేయగలుగుతారని చెప్పింటే మీకు 63 సీట్లు వచ్చాయా, 53 సీట్లు వచ్చాయా అప్పుడు తెలిసేది. కానీ మీరేం చెప్పుకున్నారండి? అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అట్లనే చెప్పుకున్నారు, అన్ని దొంగ హామీలు ఇచ్చినారు, మోసపూరితమైన హామీలు ఇచ్చినారు అనేది ఇప్పుడు బయటపడింది కదా. అన్ని అబద్ధపు హామీలు ఇచ్చినారనేది ఇప్పుడు బయటపడింది కదా. ముఖ్యమంత్రి దగ్గరనే, ముఖ్యమంత్రి నోట్లో నుంచి అన్ని అబద్ధాలు వస్తే ఈ ప్రభుత్వం పైన విశ్వసనీయత ఎట్లా ఉంటుందని ప్రజల్లో? ఎవరిని నమ్మాలండి? ఏ ఆఫీసర్ని నమ్మాలి? మీకు ఇంకో విషయం కూడా చెప్తా. పోనీ ముఖ్యమంత్రి చెప్పింది సరే సమాచార లోపం అనుకుందాం, సరే ఒక్కసారి వదిలేద్దాం. ప్రతిసారి సమాచార లోపం ఉంటుందా ముఖ్యమంత్రి దగ్గర? అరే ఇక్కడ కింద అగ్రికల్చర్ ఊర్లో ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి దగ్గర రాక ఎవరి దగ్గర కరెక్ట్ సరైన ఇన్ఫర్మేషన్ ఉండదండి?
ఎస్ఎల్బిసి కమిటీ ఇప్పుడు state level banking committee meeting పెట్టిరు. మీటింగ్ పెట్టిన తర్వాత డాటా అయితే పర్ఫెక్ట్గా ఇస్తారు కదా, వాళ్ళైతే వాళ్ళని దాచుకొని ఇవ్వరు కదా.
అవును అవును.
70 లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నారని చెప్పేసి వారు ఇచ్చారు. దాంట్లో 40 లక్షల మందికి, వాళ్ళు 40 లక్షల మందికి ఎలిజిబిలిటీ ఉంది. మిగతా వాళ్ళు ట్యాక్సులు, పాన్ కార్డులు, పింఛన్దారులు, రకరకాల అన్ని పెట్టేసారు, విధి విధానాలు అన్ని పెట్టిర్రు. దాని తర్వాత ఆఖరికి ఇప్పుడు 2 లక్షల పైన 2,01,000 రూపాయలు ఉన్న 2,00,001 రూపాయలు ఉన్నా కూడా రుణమాఫీ కావట్లేదు అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా విధానం తీసుకుని వచ్చారు. ఇంత దారుణమైన అబద్ధం ఏంటంటే రేషన్ కార్డు ప్రామాణికం కాదు, రేషన్ కార్డు లేకున్నా సరిపోతుంది, మీరు ఖాళీ కేవలం పాస్బుక్ పట్టుకుని రండి, మీ రుణమాఫీ అయిపోతుంది అని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు కుటుంబం ప్రామాణికం అంటే మరి రేషన్ కార్డు ఉన్నట్టు కాదా? ఇంత దారుణం. అంటే నేనేమంటున్నా, మీరు చేసిన పని బాగుండొచ్చు, ఓకే, మీరు సగం మందికైనా రైతులకు లబ్ధి
సో బయటికి చెప్పేటి వేరే ఉన్నాయి, లోపల బ్యాంకర్స్కి ఇచ్చేటువంటి గైడ్ లైన్స్ వేరే ఉన్నాయి అంటున్నారు.
నేనేం వేరే ఉన్నాయి. ఇంత మోసం ఎందుకండి? ఇంత మోసం ఎందుకు? ఇప్పుడు ప్రతిపక్షాలకు మీరు ప్రతిపక్షాలని ఇప్పుడు మన గోకి కొట్టించుకున్నట్టు కాదా? అంత అవసరం ఏమొచ్చింది? ఒక అందుకు కొంతమందికి, సగం మందికి రైతులకు మంచి జరిగింది, సరే సంతోషిస్తాను. ఎందుకంటే రైతుల విషయంలో నేను ఎప్పుడు కూడా రాజకీయం చేయదలుచుకోను, రైతుల పట్ల రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలని నేను అనుకోను, ఎప్పుడు పర్సనల్గా నేను ఎప్పుడు అనుకోను. కానీ మీరు ఇచ్చిన హామీలేంటి? మీరు సత్తా కోసం, అధికారం కోసము మీరు ఎన్ని అబద్ధాలు చెప్తారా? ప్రతిపక్షాలకు ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు తిడతారా?
ఎస్.
ఎక్కడ పోతుందండి? ఎక్కడున్నాయండి వాల్యూస్? ఎక్కడ ఉన్నాయండి? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలా? మిమ్మల్ని చూసి ఏం ఫాలో కావాలా?
కేంద్ర ప్రభుత్వం చూసి ఏం నేర్చుకోవాలి?
నేనేమంటున్నా, మీ యొక్క సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో నేను ఒక డాటా చెప్తే మీరు పరిచయం అవుతారు.
కేంద్ర ప్రభుత్వము, కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి ఓ పెద్ద అబద్ధాల కోరు కదా.
1,72,433 మంది రైతులు రుణం తీసుకుంటే, ముఖ్యమంత్రి సొంత జిల్లా చెప్తున్నా, మహబూబ్ నగర్ జిల్లా చెప్తున్నా, 1,72,000 మంది తీసుకుంటే కేవలం 71,000 మందికే రుణమాఫీ జరిగింది. 1,00,000 మందికి రుణమాఫీ కాలే ముఖ్యమంత్రి సొంత జిల్లాలో. ఎక్కడ విశ్వసనీయత ఉంటుంది మీ పట్ల? ఇంకో విషయం, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారి ఖమ్మం జిల్లాలో 3,73,000 మంది రుణం తీసుకుంటే కేవలం 1,15,600 మందికి రుణమాఫీ అయ్యిందంటే కేవలం 30%. ముఖ్యమంత్రి సొంత జిల్లా, ఉప ముఖ్యమంత్రి సొంత జిల్లాల్లోనే 30% 40% మందికి రుణమాఫీ జరిగితే మిగతా జిల్లాలో పరిస్థితి ఏంటి అంటున్నా. ఎవరిని నమ్మాలి ఇక్కడ?
Yeah, one second, ఒక్క నిమిషం, అంటే ఇప్పుడు ఒక్క నిమిషం, అంటే
నేను ఒక క్లారిటీ ఇస్తాను.
అరే రైతులందరూ కూడా పోయి
మీరు ఒక్క నిమిషం రవికుమార్ గారు, వన్ సెకండ్.
మన శ్రీకాంత్ గారు
మీరు బీజేపీ మీద కౌంటర్ కాకుండా ఆయన చెప్పిన ప్రశ్నల మీద ఏమైనా మీరు రెస్పాండ్ అయితే అవ్వండి.
దాని మీద మాట్లాడతాను నేను. ఎందుకంటే మేము గతంలో ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారంగా రుణమాఫీ చేసినాము చెయ్యమని చెప్పేసి harish rao గారు ఒకటి రాజకీయ రాజకీయ రెచ్చగొట్టింది ఎవరు?
శ్రీనివాస్ గారు ఒక మాట, మీరు అన్న పాయింట్ మీద ఒక్క నిమిషం,
harish rao గారు రెచ్చగొట్టింది కాబట్టి ఇలా రైతుల జీవితాలతోని రాజకీయం చేసే దౌర్భాగ్యం టీఆర్ఎస్కు పట్టింది.
వన్ సెకండ్, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం నన్ను చెప్పనియండి.
మీరు మీ పాయింట్ నేను మాట్లాడాక మీరు పాయింట్ మాట్లాడు. ఒక్క నిమిషం. నేను రాజకీయాల గురించి మాట్లాడలేదు, నేను రాజకీయ నాయకులు మాట్లాడే మాట గురించి మాట్లాడు.
నేనేమంటున్నానంటే నేను రాజకీయాల గురించే మాట్లాడతా. ఎందుకంటే నేనేమంటున్నా ఇప్పుడు నేను ఒకటే శ్రీకాంత్ గారు,
శ్రీనివాస్ గారు please let me talk. No Seshu sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నో, నా మాట తర్వాత మీరు మాట్లాడండి. ఇప్పుడు harish rao రెచ్చగొట్టారు అన్న మాట ఆయన తీసుకున్నారు. అసలు ఎన్నికల ముందు రుణాలు తీసుకోపోండి, లోన్లు తీసుకోపోండి అని చెప్పేసి ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరు? మీరు కాదా?
అవును తీసుకున్నాం కదా, మేము చేసినాం కదా.
మరి మీరు చేసినందుకే కదా ఆయన కౌంటర్ ఇచ్చారు పూర్తి స్థాయిలో.
నన్ను మొత్తం చెప్పనిస్తలేరు ఇక్కడ.
ఆయన పుసుకున చేస్తారు కావచ్చు ప్రభుత్వం.
What I'm saying, ఇప్పుడు బీజేపీ నాయకుడు మాట్లాడుతుంటే అబద్ధాల కోరు అంటుండు.
నేమంటున్నా, మీరు చాలా స్పీడ్గా ఉన్నారు, చాలా ఒక్క నిమిషం, నో నో నో, మీరు చాలా స్పీడ్గా ఉన్నారు, మీరు పుసుకున చేస్తారు కావచ్చు.
లేలే, నేను నా భావ ప్రకటన చెప్పనిస్తలేరు.
1,00,000 రూపాయలు 2 లక్షల రుణమాఫీ అని ఇంకా సవరించుకొని 6 గ్యారెంటీలు అన్నారు కావచ్చు.
నా భావ ప్రకటనను నేను ఏమంటున్నా శ్రీకాంత్ గారు, నేను అంబుల్ రిక్వెస్ట్, మీకు అంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను మీ పాయింట్ నేను తప్పు పడతలేదు.
బట్ అసలు ఆ రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు కదా. నా పాయింట్ తప్పుంటే మీరు మాట్లాడండి
నేను చెప్పింది పూర్తిగా వినమని చెప్తున్నా.
ప్లీజ్.
మేము హామీ ఇచ్చినాము, 3 దశలుగా రుణమాఫీ చేసినాము, దాన్ని చేయరని చెప్పేసి harish rao గారు సవాల్ విసిరి ఇలా రాజకీయ రచ్చకు తెరదీసిండు. మేమేమంటున్నా అంటే, నా సూటి ప్రశ్న congress party తరఫుకించి, harish rao గారు చేయమన్నాం కదా, చేసినాము, మీరు రాజీనామా చేసి ఎవరైతే రుణమాఫీ జరగలేదో ఆ రైతుల పట్ల మీరు ఫార్మెట్ల రాజీనామా చేసి మీరు ఎవరైతే రుణమాఫీకి అర్హులు కాలేదో మీరు అందరు లెక్క తీసి మా చీఫ్ సెక్రటరీకి ఇస్తే అయిపోతుంది కదా.
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
దానికి రాజీనామా చేసి
శ్రీకాంత్ గారు,
దానికి రాజీనామా చేయాలి
అంటే
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
కదా.
మీరు రుణమాఫీ చేస్తే ఆయన రాజీనామా చేస్తా అన్నారు కదా.
ఫండమెంటల్గా రాష్ట్ర రాజకీయాలను రెచ్చగొట్టింది ఎలా harish rao గారు. అదేవిధంగా గత నిన్న మొన్న నుంచి ktr గారు కూడా రెచ్చగొడతా ఉన్నారు. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టినా లే క్షమాపణ అట్లా కాదు, ఎక్స్ ద్వారా క్షమాపణ చెప్తే
మళ్ళీ ఆయన క్షమాపణ చెప్పాడు కదా, మళ్ళీ క్షమాపణ చెప్పాడు.
harish rao గారు,
కాదు. ఒక మహిళలను గౌరవించే సంస్కృతి భారతదేశాన్ని,
సారీ శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఒక కర్మభూమి, ఒక వేదభూమి మనది.
నేను ఒక చిన్న పాయింట్,
ఒక్క నిమిషం, చిన్న సబ్మిషన్ ఇస్తున్నారు.
సీత అరుంధతి, ఒక సబ్మిషన్, ఒక సీత అరుంధతి సావిత్రి పుట్టిన దేశంలో మహిళలను కించపరిచే హక్కు ktr గారికి ఎవరికి ఇచ్చారు?
నా సబ్మిషన్ వినండి ఒక్క నిమిషం.
అందుకొరకే ఎక్స్ ద్వారా క్షమాపణ కాదు, ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చే క్షమాపణ చెప్పు, అసెంబ్లీలో క్షమాపణ చెప్పు, లేకుంటే సెక్రటరియట్ కాడికి వచ్చి
అరే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తాను.
క్షమాపణ డిమాండ్ చేస్తున్నా నేను ఈ సందర్భంగా.
ఒక సబ్మిషన్ అడుగుతున్నారు రవికుమార్ గారు, సబ్మిషన్ అడుగుతున్నారు, ఒక్క నిమిషం.
ఆయన కూడా ktr గారు కూడా తల్లి ఉంది, భార్య ఉంది, చెల్లె ఉంది, స్వయాన కూతురు కూడా ఉంది. మహిళల పట్ల ఈ విధంగా
అఫ్ కోర్స్ ఆయన నోరు జారారు, ఒప్పుకునే విషయం, నోరు జారారు ఆయన.
నోరు జారిందంటే తిరిగి వస్తుందా శ్రీకాంత్ గారు? బహిరంగ చర్చ, బహిరంగ క్షమాపణ ఎందుకు చెప్పారు? బహిరంగ క్షమాపణ ఎందుకు చెప్పారు అంటే మహిళలు మేము ఇన్ని రోజుకు 200 కోట్లు నష్టమవుతున్నప్పుడు కూడా మహిళలకు ఉల్లిగడ్డ తీసుకోనీకే, ఉల్లిపాయలు తీసుకోనీకే, డ్యాన్సులు చేయనీకే, ఏది చిందులేనికని మహిళలను ఇంత అవమానపరచక విధంగా మాట్లాడిన ktr గారిని ఎందుకు రాజీనామా చేయరు?
ఆయన ఏదో సభలో మాట్లాడారు, మీరు నేనేమంటున్నా, ఆయన సభలో మాట్లాడారు, ఆయన సభలో మాట్లాడారు, మీరు నిండు అసెంబ్లీలో మాట్లాడతారు. అసెంబ్లీలో మీరు మాట్లాడతారు, సభల్లో వాళ్ళు మాట్లాడతారు. అందరూ రాజకీయం చేస్తున్నారు, రాజకీయ నాయకులు రాజకీయం మాట్లాడుతున్నారు.
ఎందుకు కోటి చౌరస్తా దగ్గర ముక్కు నేలకు రాయరు ktr గారు అని అడుగుతున్నా.
మారయ్య గారు ఏం చెప్తారు?
ఇప్పుడు రెండు విషయాలు వినండి
నేను నేనేమంటున్నా అంటే శ్రీకాంత్
ఒక్క నిమిషం,
మిత్రులారా, మీరు అన్ని
గారు, నేనేం చెప్తున్నా అంటే
ఒక్క నిమిషం
విన్నాను.
నాకు చిన్న సబ్మిషన్, ఒక చిన్న సబ్మిషన్ నేను ఇచ్చేస్తా, మీరు ఒక చిన్న సబ్మిషన్ ఏమనుకోకండి.
రవికుమార్ గారు, ఒక్క నిమిషం, సబ్మిషన్ అడుగుతున్నారు రవికుమార్ గారు ప్లీజ్. యా,
ఇప్పుడు కాంగ్రెస్ మిత్రులు మాట్లాడుతూ ఏమంటున్నారంటే harish rao గారు రాజీనామా చేయాలి, ముక్కుని harish rao ఇంకో రావు ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి గంగలు పోనీయండి, వాళ్ళ రాజీనామాలు కూడా గంగలు పోనీయండి. కానీ ఎంతో ఆశ పెట్టుకొని మీకు ఓట్లు వేసినటువంటి రైతులకి, అరే కొంచెం వినండి సార్ ప్లీజ్ ప్లీజ్, మీరు ఇట్లా చేయకండి, మధ్యలో మాట్లాడకండి ప్లీజ్.
ఎందుకు పోతుందండి గంగల? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక పార్టీ నాయకుడు ఆయన దానికి ఒక ఎమ్మెల్యే 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు,
ఒక్క నిమిషం నాన్న, ఆయన
అరే కొంచెం నేను మంచిగా
ఆయనకు విలువ లేదా? ఇక
పాయింట్ మాట్లాడి ఒక్క నిమిషం,
మాట్లాడుతున్నప్పుడు వినండి, నాకు మళ్ళీ నాకు ఎందుకు. నేనేమంటున్నా, ఆయన రాజకీయం ఆయనకు వదిలేయండి, ఈయన రాజకీయం ఈయనకు వదిలేయండి, ఆయన రాజీనామా ఈయన రాజీనామా, ఆయన ఆ రావు ఈ రెడ్డి అందరు గంగలు పోనీయండి. రైతులు మీ పైన ఎంతో ఆశతో రైతు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి మీకు ఓట్లు వేసిర్రు, నమ్మి మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో కూడా ఓట్లు వేసిర్రు. ఎంపీ ఎలక్షన్లో రైతులు నమ్మట్లేదని చెప్పేసి మీ ముఖ్యమంత్రి గారు దేవుళ్ళ పైన ఓట్లేసే స్థాయికి దిగజారిపోయారు. ఇదే సరే పోనీ ఓట్లేస్తుండు కదా అని చెప్పేసి మళ్ళీ ఓట్లేసి ఒక 8 సీట్లు ఇచ్చారు.
ఈ దిగజారిండు అనేది మాట నేను ఒప్పుకోను.
నేనేమంటున్నా మీరు కనీసము మూడో లిస్టు 2 లక్షల లోపు వాళ్ళకి చేస్తున్నారు కదా, జిల్లా వారీగా ఇంత అని చెప్పేసి బడ్జెట్ ఇచ్చారే కానీ లిస్ట్ ఎందుకు రిలీజ్ చేయలే? మండల వారీగా లిస్ట్ లేదు, గ్రామాల వారీగా లిస్ట్ లేదు, బ్యాంకుల వారీగా కూడా లిస్ట్ లేదు. ఎందుకు చేయలేదు? ఎందుకు లిస్ట్ పెట్టలేదు? మూడో విడత ఇంకా అస్తవ్యస్తంగా తయారైంది. మొదటి విడతలో లిస్ట్ ఇచ్చారు, గ్రామాల వారీగా లిస్ట్ ఇచ్చారు, బ్యాంకుల వారీగా లిస్ట్ ఇచ్చారు, మండలాల వారీగా లిస్ట్ ఇచ్చారు. మూడో లిస్ట్ లో మొదట ఏం చెప్పారంటే మూడో లిస్ట్ లో 17 లక్షల మందికి లాభం చేకూరుతుంది మూడో లిస్ట్ అన్నారు మొదటిసారి. రెండోసారి ఏమన్నారు? 11 లక్షల మందికి అన్నారు. మూడోసారి ఇంకో ముచ్చట కూడా చెప్పారు. ఆఖరికి అయింది ఎంత మందికి అండి? 4,46,000 మందికి అయింది. ఎన్ని వేల కోట్లు అన్నారండి? ఎన్ని వేల కోట్లు అన్నారు? దాదాపు ఎన్ని 18,000 కోట్ల రూపాయలు, 17,000 కోట్లు, ఏదో పెద్ద పెద్ద నంబర్లు చెప్పారు. అయ్యింది ఎంత అండి? 5,600 కోట్ల రూపాయలు. ఇప్పుడు ఈ మూడో విడత దాకా వెయిట్ చేసిన వాళ్ళు పోయి బ్యాంకులలో పోతే బ్యాంక్ ఆఫీసర్లు మా తెలియదు అంటున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ అడిగితే మా తెలియదు అంటున్నారు. పోనీ లిస్ట్ అన్న వేయండి సార్ అంటే లిస్ట్ మా దగ్గర కూడా లేదంటున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర లేదు, మండల ఆఫీసర్ దగ్గర లేదు, కలెక్టర్ దగ్గర కూడా ఆ లిస్టు లేదు.
ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడితే
ఒక్క నిమిషం. Yeah,
ఇంత దారుణంగా ఉంది.
శ్రీకాంత్ గారు,
మీ రాజీనామాల
one second, one second.
ఒక ప్రభుత్వము రాజకీయం మాట్లాడొద్దు మనం రైతుల పట్ల.
సంగతి దేవుడు ఎరుగు, మీ రాజీనామాల సంగతి దేవుడు ఎరుగు, మీ రాజకీయాలు.
ఒక ప్రభుత్వం దగ్గర.